భారతదేశంలో ప్రజెంటు మొత్తం దేశవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ని చూసి, ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ పరిపాలనని అక్రమాలు, దౌర్జన్యాలు, అరాచకాలు, గుండాయిజం చూసి దేశవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ని చూసి నవ్వుకుంటున్నారు. అంత ఘోరంగా నవ్వుకుంటున్నారు, అసహించుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రభుత్వాన్ని చూసి, వీళ్ళ యొక్క దుర్మార్గమైన దుష్ట పరిపాలన చూసి దేశవ్యాప్తంగా ఎక్కడ తెలుగువారు ఉన్న వాళ్ళు కూడా మొత్తం దేశవ్యాప్తంగా అందరి దృష్టి కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీదనే ఉన్నది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కూటమి గవర్నమెంట్ వచ్చిన మొదలు ఇప్పటి వరకు హత్యలు, అత్యాచారాలు, అక్రమాలు, దౌర్జన్యాలు, గుండాయిజం, అరాచకాలు ఇవి తప్పిస్తే రాష్ట్రంలో ఏదీ లేదు. సో ప్ర <coughs> సో ప్రజెంట్ ఇంకా అంతకు మించి ఇంకా రెచ్చిపోతూ పులివెందుల, ఒంటిమిట్ట ఉప ఎన్నికలలో ఎంత దౌర్జన్యాలతోటి ఎలక్షన్స్ నిర్వహిస్తున్నారో ఒక్కసారి ప్రజలారా మీరు ఆలోచించండి. ఇంత దౌర్భాగ్యపు దుష్ట పరిపాలన బహుశా భారత భారతదేశ చరిత్రలో మరెక్కడ కూడా లేదు.